NRI NEWS కి స్వాగతం. ఈ రోజు వార్తా విశేషాలు.
ఈరోజు Government Junior College for Boys 5వ డివిజన్లో ఉన్నటువంటి ఆవరణంలో ప్లాంటేషన్ కార్యక్రమాన్ని గౌరవ స్థానిక శాసనసభ్యులు, మేయర్ గారు, ఉప మేయర్ గారు, మున్సిపల్ కమిషనర్ గారు మరియు ఈ కాలేజ్ ప్రిన్సిపల్, వాళ్ళ స్టాఫ్ మరియు వాళ్ళ స్టూడెంట్స్ అందరూ కూడా కలిసి చేయటం జరిగింది. కొన్ని రోజుల క్రితం ప్రెస్ కాన్ఫరెన్స్లో కూడా తెలియజేయడం జరిగింది. ఈ నెల 1,00,000 మొక్కలు నాటుతామని, 100 కిలోమీటర్ లెంత్లో నాటుతామని కూడా చెప్పడం జరిగింది. ఇది ఈ రోజు నుంచి మొదలుకొంది. ఈ కార్యక్రమాన్ని ముఖ్యంగా కేంద్ర బిందుగా కార్పొరేషన్ని ఫోకస్ చేస్తూ ఉన్నాం. ప్రతి మైదానం కావచ్చు, వీధులు కావచ్చు, అక్కడ ప్లాంటేషన్ జరుగుతూ ఉంది. ప్లాంటేషన్ అంటే ఈ సంవత్సరం విశేషం ఏంటంటే ప్లాంటేషన్ మాత్రమే కాకుండా దాన్ని ఒకరికి అడాప్షన్ చేస్తున్నాం. వాళ్ళ కళ్ళెదురుగానే ఉన్నటువంటి ప్రాంతంలో నాటడం, వాళ్ళు రోజు కూడా దాన్ని చూస్తామని, దాన్ని పోషిస్తామని ప్రతిజ్ఞ తీసుకోవడమే విశేషంగా ఈ సంవత్సరం ప్లాంటేషన్ కార్యక్రమం చేస్తున్నాం.
ఈరోజు అనంతపురం అర్బన్ నియోజకవర్గంలో ప్లాంటేషన్ కార్యక్రమం మొదలు పెట్టడం జరిగింది. దానికి మేయర్ గారు, డిప్యూటీ మేయర్లు, అలాగే కలెక్టర్ గారు, మున్సిపల్ కార్పొరేషన్ చైర్మన్ అంతా ఇక్కడికి రావడం జరిగింది. మున్సిపల్ కమిషనర్ గారు అంతా రావడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా అనంతపురంలో విజయవంతం చేయాలని చెప్పేసి ప్రతి ఒక్కరిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముఖ్యంగా అనంతపురం నగర ప్రజలు ఒక్కొక్కరు ప్రతి ఒక్కరూ రెస్పాన్సిబిలిటీ తీసుకొని చెట్లను పెంచాలని చెప్పేసి తెలియజేసుకుంటున్నాను. గతంలో ఇక్కడ అనంతపురంలో చాలా వరకు చెట్లు కొట్టేశారు. అవన్నీ తిరిగి పెంచాలని చెప్పేసి అందరినీ నేను ప్రత్యేకంగా అనంతపురం ప్రజలను కోరుకుంటున్నాను అని చెప్పేసి తెలియజేస్తాను.
మనం అందరం కలిసి ప్రతిజ్ఞ ఆకుపచ్చని ఆశయాలతో అనంత జిల్లా అభివృద్ధికి తోడ్పడతానని పచ్చని చెట్టే.
ఓకే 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 ఎమ్మెల్యే గారు ఎన్నికి రావాలి బాబు రమేష్.
ఈరోజు మనం నాటాము, రేపు నుంచి అందరం చూసుకోవాలి.
బా.
రోజు చూడాలి.